ఆయిల్స్ అంటే ఫుల్ న్యాచురల్ ఉంటుంది, టేస్టీ ఉంటుంది. ఈవెన్ పులిహోర తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది,
రేటు కూడా రీజనబుల్గా ఉంది ఇక్కడ మనకి. ఇక్కడ ఇది టేస్టీగా చాలా బాగున్నాయి.
టేస్టీ.
అండ్ రేట్ పరంగా వచ్చేటప్పటికి
రేట్ కూడా చాలా తక్కువ ఉంది, రీజనబుల్గా ఉంది, చాలా
రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, చాలా
అండ్
రీజనబుల్ ఉంది.
రీజనబుల్గా ఉన్నాయి.
మన స్నాక్స్ కూడా ట్రై చేసి ఉంటారు కదా, సో అది ఆ స్నాక్స్ ఎలా ఉన్నాయి చెప్పండి.
చేసాము ఇప్పుడే జస్ట్.
లైక్ బాగున్నాయి.
బాగున్నాయి అవి కూడా,
హోమ్ ఫుడ్
ఇంకేమైనా అడగండి. అలాగే మన grameenaturals ప్రొడక్షన్ ఎలా ఉంది మ్యామ్? లైక్
చాలా బాగుంది. మేము 15 కిలోమీటర్స్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మరీ తీసుకొని వెళ్తున్నాం.
చాలా బాగుంది.
అల్వాల్లో ఉంటాం, అల్వాల్ నుంచి వచ్చి మరీ తీసుకెళ్తున్నాం.
హల్వా నుంచి. సో బయట మీరు లైక్ ఇక్కడికి వచ్చి లైవ్ తీసుకుంటున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీరు లైక్ మా జెన్యూనిటీ మేము చూపిస్తున్నాం, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే
అంటే మాకు కూడా అంత ఫుల్ న్యాచురల్గా ఇలా చూస్తూ ఉంటే
మనం ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉన్నది అంతా, మన
చేసుకున్నట్లుగా ఉంది.
ఆ ఫీలింగ్ కూడా ఏంటంటే ఎట్లా ఉందంటే చాలా బాగుంది.
కళ్ళతోటి చూస్తున్నాం అది ఇక్కడ.
ముందు ఇట్లా అంతా చూస్తా న్యాచురల్గా ఉంది. ముందు ఏంటంటే క్లీన్లీనెస్ బాగుంది, నీట్గా అంతా అట్లాగా డస్ట్ డస్ట్ లేకుండా నీట్గా ఉండటం వల్ల మనకు కూడా ఏంటంటే మనం హెల్దీ ఫుడ్ తింటున్నాం అన్న ఫీలింగ్లోకి వెళ్తాం అట్లా.
బయట ఎక్కడో ఏదో జరుగుతున్నట్టుగా కాకుండా మన కళ్ళ ముందు జరుగుతుంది ఇది, మనకి హాయిగా అనిపిస్తుంది. ఓకేనా?
మీరు కస్టమర్కి ఏం చెప్తారండి? బయట కస్టమర్స్ వేరే వాళ్ళకి
ఎవరైనా మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇక్కడే ప్రొవైడ్ చేస్తాం మేము. ఇక్కడే తీసుకోండి పలానా చోట అని చెప్పేసి grameenaturals అని ఇక్కడే ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి ఎవరికైనా సరే.
మీరు ఎప్పుడు వచ్చినా మన యూనిట్కి వచ్చి లైవ్గా తీసుకుంటారు కదా. హోమ్ డెలివరీ ఏమైనా ఆర్డర్ పెడతారా మేడం?
ఓకే.
హోమ్ డెలివరీ ఏమైనా ఆర్డర్ పెడతారా లేదా ఇక్కడికి వచ్చి?
లేదు, ఇక్కడికి వచ్చి తీసుకెళ్తాం.
లేదు, ఆర్డర్ ఇక్కడికి వచ్చినా తీసుకుంటాము మేము. ఆర్డర్ పెట్టినా మీరు మాకు మంచివే పంపిస్తారని నమ్మకం కూడా మాకు ఉంది. అది
ఓకే. పైన స్నాక్స్ కానీ తర్వాత జ్యూస్ కానీ అన్నీ వాడుతున్నారా మేడం ఎప్పుడైనా?
ఇంకా తీసుకోలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అవి కూడా యూజ్ చేస్తాము. ప్రస్తుతానికి తీసుకోలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు యూజ్ చేస్తాము అవి.
Okay madam, thank you madam.
Subscribe to our channel for more updates. For any orders, please call us.